అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ వృశ్చిక రాశి వారికి మే ఎనిమిదో తేదీన అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే రేపు సాయంత్రం లోపు వీరికి ఒక వార్త అయితే వీళ్ళను ఆశ్చర్యపరచబోతుందండి. ఇంతకీ ఆ వార్త ఏమిటి? రేపటి రోజున మీకు ఆ సమయానికే ఖచ్చితంగా ఆ వార్త ఏ విధంగా అంటే ఎవరి ద్వారా ఆ వార్త మీరు వినబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల గురించి పూర్తిగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. గురువుగారు మీకు ఏ సమస్య ఉన్నా కానీ కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా తెలియపరుస్తారండి. Eight one zero six nine one four two eight two గురుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారికి మే ఎనిమిదో తేదీన అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే అండి, రేపటి రోజున వీరికి సాయంత్రానికి ఒక వార్త అయితే మిమ్మల్ని కలవరపెట్టబోతుంది. అలాగే రేపటి రోజున మీకు మీ యొక్క జాతక ఫలితాల ఆధారంగా మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీ జీవితంలో అంటే మీకు తగినటువంటి రేపటి రోజున అంటే ఏ దైవారాధన మీకు మేలు చేస్తుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే ఈరోజు మనం తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేయడమే కాకుండా మీకైతే రేపటి రోజున ఒక గుణపాఠాన్ని కూడా నేర్పించబోతుంది. మరి ఇంతకీ అసలు ఆ వార్త ఏమిటి? మీకు గుణపాఠం నేర్పించేంతగా అసలు ఎటువంటి వార్త మీరు రేపటి రోజున వినబోతున్నారు? ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి? ఈ పూర్తి వివరాలను, అలాగే రేపటి రోజున మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు అంతా మేలే జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందామండి. మరి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ముందుగా ఈ యొక్క రాశి వారి వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వాళ్ళు చాలా అంటే చాలా మంచి స్వభావాలను చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే రేపటి రోజున మీకు మీలో ఒక మంచి ఆత్మవిశ్వాసం అనేది పెరగబోతుంది. అభివృద్ధి కూడా మీరు చూడబోతున్నారు. ఇక అలాగే ఈ రోజున మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలను కూడా మీరు పొందబోతున్నారు. ఏదైనా కానీ కుటుంబం కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి ఇది మంచి రోజని తెలుసుకోండి. అలాగే ఘన విజయాన్ని సాధించడానికి వారందరి సహకారాన్ని మీరు తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే మన ఇంట్లో వారు ఇచ్చేటటువంటి సపోర్ట్ అనేది, అలాగే వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రతి ఒక్క సపోర్ట్ అనేది మనకు చాలా ముఖ్యమండి. అది మనకు చాలా బలంగా ధైర్యంగా కూడా ఉంటుంది. అలాగే మీ ప్రేమికులు ఎవరైతే ఉంటారో ఈ రాశికి సంబంధించినటువంటి వారు, వారికి కూడా అన్నింటా రేపటి రోజున మంచిగా మంచి విజయాలు అయితే సాధిస్తారు మీ ప్రేమ దిశగా. ఇక ఈ రోజున మీరు పొందేటటువంటి ధైర్యం, అలాగే మీరు పొందేటటువంటి ఆత్మవిశ్వాసం మిమ్మల్ని భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలకు గురి చేసే విధంగా మీకు ఒక మంచి ప్రోద్బలం అయితే మీరు పొందబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక అలాగే మీకోసం మీరు సమయాన్ని కేటాయించుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే మాదే ఉందిలే, ముందు మా కుటుంబంలో వారికి కావాల్సినవి చూసుకోవాలి, ముందు వారికి ఏదన్నా కావాలంటే వారికి తప్పకుండా అందించాలి. ఇటువంటివన్నీ కూడా మీరు అంటే కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తులకు అన్ని అవసరాలను తీరుస్తారు. భార్యకు, భర్తకు, అలాగే తల్లిదండ్రులకు, పిల్లలకు, ఇలా ఎవరైతే వారికి కుటుంబంలో ఎవరైతే ఉంటారో వారందరి గురించి ఆలోచిస్తూ మీ గురించి మీరు ఆలోచించుకోవడం మర్చిపోతున్నారండి. పూర్తిగా మీరు అసలు మీ గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ విషయం గురించి అసలు మర్చిపోకండి. మీ ఆరోగ్యం గురించి కానీ అలాగే మీ గురించి కాస్త అయితే మీరు శ్రద్ధ వహించి తీరాల్సిందే. ఎందుకంటే ఆరోగ్యం ఉంటేనే ఏదైనా కానీ, ఆరోగ్యం ఉంటేనే మనం మన కుటుంబం కోసం, మన కోసం బ్రతికి ఉంటాము. అలాగే సంతోషంగా మనం ఏదైనా ఒక పని చెయ్యాలన్నా కానీ మనం ధైర్యంగాను అలాగే ఆరోగ్యంగా ఉంటేనేనండి ఏదైనా కానీ పని చేయగలుగుతాం. కాబట్టి జాగ్రత్తగా అయితే ఆలోచించుకోండి. ఇక అలాగే రేపటి రోజున మీకు అదృష్ట సిద్ధి అనేది చాలా ఎక్కువగా ఉంది. అలు పెరగనటువంటి మీ ప్రయత్నాలు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే తప్పక అందిస్తాయి. అలాగే సంపూర్ణమైనటువంటి మీకు ఆర్థిక అభివృద్ధి కూడా మీ సొంతం కాబోతుందండి. అంటే ఆర్థిక అభివృద్ధి అంటే మీరు ఏ పని అయితే చేస్తారో ఆ పనిలో మీకు మంచిగా అదృష్టం అనేది అయితే మీకు కనపడి కనిపిస్తుందనే చెప్పుకోవాలి. అలాగే దానికోసం మీ శ్రమను మీరు రెట్టింపు చేసుకోండి. అలాగే మీ నైపుణ్యానికి తగినటువంటి సిరి సంపదలు మీ ముందుకు రాబోతున్నాయి. మీరు చేసేటటువంటి ప్రతి పెట్టుబడి కూడా అనూహ్యమైనటువంటి లాభాలను అయితే మీకు తెచ్చిపెట్టేలా ఉందండి. ఇక అలాగే మీ ప్రతి ప్రయత్నం కూడా ఒక స్వర్ణమైనటువంటి విజయంగా మీకు మారబోతుంది. అంటే మీరు ఏదైతే పని అనుకుంటారో అలాగే ఏదైతే మొదలు పెట్టాలని చెప్పి మీ ఆలోచనకు దగ్గరగా వచ్చిందంటే చాలండి, రేపటి రోజున మీకు ఆ ప్రయత్నం అనేది మీకు మంచిగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీకు విజయంగా అయితే మారబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీ అసామాన్యమైనటువంటి బుద్ధి బలంతో మీరు ఎంచుకున్నటువంటి ప్రతి పని కూడా క్షణాల్లో రేపటి రోజున మీరు పూర్తి చేసేస్తారు. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ లేదంటే ఉద్యోగంలో ఉన్న వారికి అయితే పై అధికారుల ప్రశంసలు కానీ చాలా విపరీతంగా దక్కుతాయండి. ఎందుకంటే మీకున్నటువంటి మంచి తెలివితేటలతో మీ పనులన్నీ కూడా క్షణాల్లో పూర్తి చేసేస్తారు. అలాగే వ్యాపారంలో మీరు ఊహించినటువంటి లాభాలను కూడా రేపటి రోజున పొందుతారు. మీ వ్యాపార ఆలోచనలన్నీ కూడా ఒక బంగారు గని లాంటివని తెలుసుకోండి. తోటి వ్యాపారుల యొక్క ప్రోత్సాహం మీకు ఒక కొత్త శక్తిని అయితే ఇవ్వబోతుంది. మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలం మీకోసం ఎప్పుడూ కూడా వేచి ఉందనే తెలుసుకోండి. కొత్త ప్రయత్నాలు మీకు విజయకేతనం ఎగరవేయబోతున్నాయి. అలాగే మీకు మంచి జ్ఞానాన్ని అలాగే మీ నైపుణ్యాలను మీరు పదును పెట్టడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా రేపటి రోజున మీరు భావించండి. ఈ దిశగా మీ సమయాన్ని ఒక యజ్ఞంలాగా వినియోగించుకోండి. తిరుగులేనటువంటి ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో మీరైతే ఒక మంచి శిఖరంలాగా నిలవబోతున్నారు. వెనుతిరగకుండా ధర్మ మార్గంలో మీరు ఎంత చక్కగా మీకున్నటువంటి మంచి మనసుతో మీరు ఏ విధంగా అయితే ధర్మ మార్గంలో ధైర్యంగా ముందుకు వెళ్తారో ఆ విధంగానే మీరు చక్కగా అంటే ఏదైతే ధైర్యంతో మీరు అన్ని మార్గాలను అనుసరించి ఏ విధంగా అయితే ప్రతి పనిని కూడా ఎంచుకుంటారో అది మీకు సక్సెస్ను తీసుకొచ్చే విధంగా ఉంటుందండి. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి మీరు ఆనందంగా రేపటి రోజున గడుపుతారు. అలాగే లక్ష్మీదేవిని ఆరా ఆరాధించడం, శివనామస్మరణ చేసుకోవడం, వీటన్నిటి వలన కూడా మీకు మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగడమే కాకుండా మీకు కూడా సంతోషంగా సౌఖ్యంగా ఉంటుంది. అయితే రేపటి రోజున సాయంత్రం లోపు మిమ్మల్ని ఒక వార్త అనేది కలవర పెట్టబోతుందని చెప్పుకున్నాం కదా. ఆ వార్త అనేది మీకు ఏదైతే అంటే చాలా రోజుల నుండి మీరు చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి అబ్బా మాకు ఈ పని అయితే బాగుండు, లేదంటే ఈ పని వల్ల మాకు ఎంతో మంచి జరుగుతుంది, కానీ ఈ పని చాలా రోజుల నుంచి జరగడం లేదే, ఎలా చేయాలబ్బా అని చెప్పి కొంతమంది అంటే మీకు సలహాదారులు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా అడిగి చూస్తుంటారండి. అంటే అంటే మీరు ఏదైనా ఒక ఇల్లు కొనాలన్నా, ఫ్లాట్ కొనాలనుకున్నా కానీ, లేదంటే ఒక వ్యా అంటే వ్యాపారంలో ఇంకేదైనా ఎక్కువ పెట్టుబడి పెట్టుకోవాలని చెప్పి ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ట్రై చేసి ఇంకా దాంట్లో సక్సెస్ అనేది రాదు అని మీరు అనుకున్నటువంటి క్షణం ఉండి తర్వాత ఒకవేళ పెట్టుబడి పెట్టి కూడా లాభాల బాటగా వెళ్ళి నష్టాలను చవిచూసిన వారికి కూడా ఏదైతే రేపటి రోజున మీరు ఇక జరగనే జరగదేమో అనుకున్న పని కూడా జరుగుతుందిలే అని చెప్పి మీరు దృఢంగా నమ్మినటువంటి పని రేపటి రోజున మీరు సక్సెస్ అవ్వకుండా మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది. సో ఈ విషయం దగ్గర మీరు కొంచెం అంటే డిసప్పాయింట్ అవుతారండి. కాబట్టి ఈ విషయం దగ్గర కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఒకవేళ ఈ రోజు కాకపోయినా ముందు ముందు రోజుల్లోనైనా మనకేం రోజులు లేకుండా లేవండి. అలాగే మనకు భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ రోజు కాకపోయినా ముందు ముందు రోజుల్లోనైనా కానీ మంచి అవకాశం అయితే భగవంతుడు మనకు తప్పకుండా ఇస్తాడు. కాబట్టి ఈ విషయం పట్ల మీరు ఎక్కువగా డిసప్పాయింట్ అవ్వకండి. అలాగే మిమ్మల్ని మీరు ఎక్కువగా అంటే స్ట్రెస్కి గురి చేసుకునే విధంగా అయితే మీరు గురి కాకండి. ఇంకా చూసుకున్నట్లయితే అండి, మీ మంచి మనసుకు భగవంతుడి యొక్క అనుగ్రహం అతి త్వరలోనే దక్కబోతుంది. మంచి అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుందని చెప్పి తప్పకుండా తెలుసుకోనండి. ఎందుకంటే రాశి వల రాశుల్లో అన్ని రాశులకు కూడా శ్రద్ధ, సహనం, ఓర్పు ఎక్కువగా ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి దైవబలం అనేది కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువ అని చెప్పి మనం ప్రతిరోజు కూడా చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి దైవబలం మిమ్మల్ని ప్రతి క్షణం రక్షిస్తూ వస్తుందండి. కాబట్టి ఈ విషయాలను అస్సలు మర్చిపోకండి. కాబట్టి ఇక మీరు రేపు ఉదయాన్నే చక్కగా ఎప్పటిలాగానే ఉదయం నుండి సాయంత్రం లోపు మీ మీ పనుల్లో బిజీగా అయితే గడుపుతారు. కుటుంబంతో గడిపేటటువంటి సమయం కూడా చాలా తక్కువేనండి. ప్రయాణాలు మీకు అనుకూలిస్తాయి. అలాగే దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. అలాగే మీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా భగవంతుడికి చెప్పుకొని ఇలా చేస్తున్నాము, ఇలా చేస్తే మాకంతా మంచి జరిగేలాగా చూడు భగవంతుడా అని చెప్పి ఒక మాట అయితే చెప్పుకోనండి. అలా చెప్పుకోవడం వల్ల ఏంటంటే మీకు కూడా ఒక ధైర్యం అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా భగవంతుడు కూడా ఏంటంటే మాకు చెప్పి ఒక పని చేస్తాడు కాబట్టి వీడికి ఏదో ఒక సపోర్ట్ అయితే మేము చెయ్యాలి అనేటటువంటి విధంగా భగవంతుడు కూడా ఆలోచిస్తాడు అనేటటువంటి విషయాన్ని అస్సలు మర్చిపోకండి. ఇక ఈ విషయం దగ్గర అయితే మీరు డిసప్పాయింట్ అనేది అసలు అవ్వకండి. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో ఇంకా చాలా ఎక్కువగా మీకు అనుకూలిస్తే, భగవంతుడు అనుకూలిస్తే మంచి రోజులు మీరు అనుకున్నటువంటి పనిలో మీరు సక్సెస్ అనేది తప్పక చూస్తారు. కాబట్టి ఈ విషయం దగ్గర ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యానికి అంటే అనారోగ్యానికి గురయ్యేటటువంటి సమస్యలను కొని తెచ్చుకోకండి. అలాగే విద్యార్థులకు సినీ రంగ ప్రవేశంలో ఉన్న ప్రవేశానికి ఎవరైతే ఉన్నా వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారో అలాంటి వారికి అందరికీ కూడా రేపటి రోజున చాలా చక్కగా అనుకూలంగా ఉంటుందండి. ఇక మీరు రేపటి రోజున శివారాధన చేసుకొని నవగ్రహారాధన కూడా చేసుకోవడం వల్ల మీకు రేపటి రోజున చాలా చక్కగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.